ఎవరైతే మేము ఇక్కడ కనిపిస్తా అంట.
ఏదైనా షట్టర్ వేసుకుందామన్నా ఇబ్బంది అయితే షట్టర్ కట్టుకుందామన్నా
ఒక్క నిమిషం బీజేపీ గారు, ఒక నిమిషం వాయిస్ ఇక్కడ సింగరేణి ఓసిటీలో ఇక్కడ వీళ్ళు ధర్నా చేస్తున్నారు.
చూసేదా
అసలు ఏమిటని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఏమిటి ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇప్పుడు చూసుకున్నట్లయితే భూపాలపల్లిలో సింగరేణి స్టార్ట్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో అయింది. ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నుంచి జంగేడు కావచ్చు, పకీర్గడ్డ, ఆగుదారివాడ, గడిగనపల్లె, సెగ్గంపల్లె, కాసింపల్లె, ఈ ప్రతి ఒక్కరు కూడా సింగరేణికి భూమి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఇచ్చి వీళ్ళు భూమి లేకుండా అవుతా ఉన్నారు. సింగరేణిలో సింగరేణి ఎంప్లాయీస్ కావచ్చు, సింగరేణి యాజమాన్యమేమో ముందుకు పోతా ఉన్నది. మరి ఇప్పటి వరకు కూడా నష్టపరిహారాలు, అదేవిధంగా భూములు కోల్పోయినటువంటి ఇక్కడ ఉన్నటువంటి భూ నిర్వాహితులకు కూడా కనీసం ప్రైవేటు ఎంప్లాయీస్ కూడా తీసుకునే పరిస్థితి కనిపిస్తలేదు. ఇక్కడ ఉన్నటువంటి బ్లాస్టింగు, డస్టు, అనేకమైనటువంటి కెమికల్ వల్ల ఊపిరితిత్తుల వ్యాధులు వచ్చి అనేకమైన ఒక్కటే నెలలో పన్నెండు మంది పక్కిరిగడ్డ ఆగుదారివాడకు సంబంధించి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. డాక్టర్లు ఏం చెప్తా ఉన్నారు, మీరు ఏ ఏరియాలో ఉంటా ఉన్నారా, ఇది వేరే స్మగ్లింగ్ మొత్తం టోటల్గా అది ఒక కెమికల్ ద్వారానే వీళ్ళు చనిపోతూ ఉన్నారని డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారు కావచ్చు, సింగరేణి జిఎం కావచ్చు, అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ ద్వారా మేము ఇబ్బంది పడతా ఉన్నామని నలభై ఐదు రోజులు టెంట్ వేసుకొని ఇక్కడ ఆపడం జరిగింది. ఆపిన ఎడల అప్పుడు జిఎం గారు, డైరెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కలిసి కూర్చొని మీకు రెండు మూడు నెలల్లో మీ సమస్య క్లియర్ చేస్తాం, ఎందుకంటే మీకు ఒక వంద మీటర్ల దూరం కూడా లేదు ఓపెన్ కాస్ట్, కాబట్టి మిమ్మల్ని మంజునగర్ ఏరియాలో మీకు ఒక రెండు గుంటల భూమి మీకు కల్పిస్తాం, అదేవిధంగా are and are package ఇక్కడ మీకు వర్తింపజేసి మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి షిఫ్ట్ చేస్తామని చెప్పడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. మరి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు నెలలు మూడు నెలలు అనేసరికి ఓసారి ఆర్డీఓ మారుతాండు, ఓసారి జిఎం గారు మారుతారు, అంతలో కలెక్టర్ గారు మారారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు మారారు. మరి ఇప్పటి వరకు కూడా స్పందన లేకుండా అయిపోయింది. ఇంటికి నంబర్లు వేసారు, ఇక మీకు అకౌంట్లో పడతాయి, ఇక మీకు పిఎన్ పడుతుంది, అయిపోతుంది. చెట్లు కొలుచుకున్నారు, పిల్లలు ఎంతమంది, గేదెలు ఎన్ని, కోళ్ళు ఎన్ని, ఇవన్నీ కూడా లెక్కలు రాసుకోవడం జరిగింది, ఇంటికి నంబర్లు వేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మాకు నష్టపరిహారం చెల్లించింది లేదు, బ్లాస్టింగ్ ఆపింది లేదు, పిఎన్ వేసింది లేదు. కాబట్టి మేము బాగా అలసిపోయినాం ఇప్పటి వరకు. ఎందుకంటే పోయిన నెలలో పన్నెండు మంది చనిపోయేసరికి ఇక మేము అందరం కూడా చనిపోయే పరిస్థితి ఉన్నది. ఈ ఓపెన్ కాస్ట్ ఆపడమా లేదా మేము ఇక్కడి నుంచి షిఫ్ట్ కావడమా అనే లెక్కల మేము కోరీలోకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి అధికారులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి ఇన్ని రోజులు ఆగారు, ఇప్పుడు ఆగండి అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడికి ఆర్డీఓ గారు కానీ, ఎస్ఓ టు జిఎం కానీ, జిఎం గారు లేరని చెప్తా ఉన్నారు. ఎస్ఓ టు జిఎం కానీ ఆర్డీఓ గారు కానీ ఇక్కడికి వచ్చి రాతపూర్వకంగా మాకు హామీ ఇచ్చినట్లయితే మేము రేపు ఎల్లుండి మాట్లాడడానికి అవకాశం ఇస్తాం. కానీ లేదంటే మాత్రం నైట్ కానీ రేపు పొద్దున కానీ టెంట్ వేసుకొని ఇక్కడనే వంట వార్పు కార్యక్రమం చేయడానికి కూడా కుటుంబాలతో ఇక్కడనే ఉండడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మేము అదేవిధంగా భూపాలపల్లి పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మా పక్కిరిగడ్డ ఆగుదారివాడ ప్రజలకు సహకరించవలసిందిగా ఈ మీడియా ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలు ఇలా మీరు ఈ రకంగా మీరు సింగరేణి అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మీరు మీకు కావాల్సిన హక్కుల గురించి పోరాటం చేయడం ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము గత ఏడు సంవత్సరాల బట్టి మేము ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రెండు వేల పదిహేడులో ఓపెన్ కాస్ట్ టూ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మేము ఆపడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది నుంచి హామీలు ఇచ్చుకుంటూ జరుగుతూ ఉన్నది.
రాయన్న మీరు మాట్లాడతాడు.
మేము G M office, collector office, R D O office తిరగడం జరుగుతూ ఉన్నది. ఆడికి వేయిన వెంటనే ఒక ఛాయ్ తెప్పిస్తారు, ఒక బిస్కెట్ తెప్పిస్తారు, రేపు ఎల్లుండి ఆవలెల్లుండి అనే లెక్కల జరుపుతూ ఉన్నారు. మరి సిఎండ్ఎండి శ్రీధర్ గారి దగ్గరికి కూడా మేము పోవడం జరిగింది. మీ సమస్య వెంటనే పరిష్కారం అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటి వరకు కూడా బ్లాస్టింగ్ అయినప్పుడు బండలు వచ్చి ఇళ్ళ పడ్డ రోజులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఆఫీసర్ను కూడా ఒక రోజంతా రూమ్లో పెట్టి బంధించినటువంటి రోజులు కూడా ఉన్నాయి. జిఎం గారిని అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ను ఒక రోజంతా కూడా ఒక రూమ్లో పెట్టి మా మాకు నష్టపరిహారం చెల్లించాలి, మమ్మల్ని ఇక్కడి నుంచి తరలించాలని బంధించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇక్కడ మరొక భూ నిర్వాసితులు ఉన్నారు, వీళ్ళని కూడా అడిగి అడిగి చెప్దాం. అన్న ఏంటి సమస్య ఏంటి, మీరు ఎందుకు టక్కున మీరు ఇక్కడ ఇప్పుడు మీరు సమ్మె చేస్తున్నారు, అసలు రీజన్ ఏంటి?
గత ఏడు సంవత్సరాలుగా సింగరేణి యాజమాన్యం పక్కిరిగడ్డ ఆగుదాడ గ్రామస్తులను మాటలతోని మభ్య పెట్టుకుంటా మా యొక్క ఇండ్లను, మా యొక్క గ్రామాన్ని తరలిస్తామని ఇండ్లకు నెంబర్లు వేసి పిఎన్ నెంబర్లు వేసి మాకు are and are ప్యాకేజ్తో పాటు మీకు వేరొక చోట పునరావాసం కల్పిస్తామని మాయ మాటలతో మభ్య పెట్టుకుంటా మా ప్రాణాలతో చెలగాటమాడుతున్న సింగరేణి యాజమాన్యం ఈ యొక్క దుస్థితి చూసి ఈరోజు ఓసీపీ టూను మేము స్ట్రైక్ చేయాల్సి ఆపాల్సి వచ్చింది.
దగ్గర తమ్ముడు దగ్గర.
మా యొక్క బ్లాస్టింగ్ జరిగినప్పుడు మా యొక్క యాభై మీటర్లు లేని డేంజర్ జోన్లో ఉన్నటువంటి మా యొక్క ఇండ్లు మేము దుమ్ముకు ధూళికి శ్వాసకోశ వ్యాధులతో, ఊపిరితిత్తుల వ్యాధులతో అనేకమైనటువంటి సమస్యలతో మేము రోజు రోజుకు సతమతమవుతూ మా యొక్క ప్రాణాలు ఎప్పుడు బ్లాస్టింగ్ చేస్తే మా యొక్క ఇండ్లు కూలిపోయి కూలిపోయే పరిస్థితులు ఉన్నాయని మా యొక్క ప్రాణాలను అరచేతిలో పట్టుకొని మేము బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం పైనున్న అధికారులు కానీ, ఇక్కడున్న శాసనసభ్యులు కానీ, మిగతా అందరు అధికారులు సమక్షంలో మాకు ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జీఎం గారు కానీ పిఎన్ నెంబర్ వేసి మాకు అతి త్వరలో are and are ప్యాకేజ్తో పాటు మా యొక్క గ్రామాలను తరలించి మాకు నష్టపరిహారం కల్పించాలని మేము సింగరేణి అధికారులను వేడుకుంటున్నాం. లేదు లేకుంటే రానున్న రోజులలో అన్ని ప్రతిపక్ష పార్టీలతో పాటు విద్యార్థి సంఘాలు, అన్ని మహిళా సంఘాలు అందరితో పాటు పెద్ద ఎత్తున వంట వార్పుతో టెంటేసి ఆల్ మైన్స్ ఇక్కడ సింగరేణి ఓపెన్ కాస్ట్ మొత్తం మేము దిగ్బంధం చేస్తామని సింగరేణి అధికారులకు హెచ్చరిస్తున్నాం.
అదే ఇదే అంశంపై మరొక భూ నిర్వాసితుడు అన్న, ఏమిటి అసలు ఏం ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? అంటే ఇప్పుడు భూపాలపల్లిలో బ్రతకలేకపోతున్నాం అన్నట్టు తెల్లాటాలకు ఈ ప్రాంతం అంతా దుమ్ము ధూళితో నిండిపోతున్నది, అనేక వ్యాధులు వస్తున్నాయి. రోగం వచ్చిందని హాస్పిటల్ వెళ్తే మాత్రం పది రూపాయలు అయినా వంద రూపాయలు బిల్లు వేస్తున్నారు. బ్రతకలేకుండా చాలా మంది కూడా చస్తున్నారు. సచ్చినా కానీ ఈ ప్రాంతంలో బొంద పెట్టుకోవడానికి కూడా స్థలాలు లేకుండా చేస్తున్నారు. అసలు ఏంటి మీరు ఏం చేయాలనుకుంటున్నారు మును ముందు?
అదే అన్న, ఇప్పుడు ఇక్కడ మొన్న రీసెంట్ మా తల్లి బుర్ర సారమ్మ ఇదే ఈ బ్లాస్టింగ్ వల్లనే చనిపోయింది.
బాబు దగ్గర
అంతకుముందు ఒక పదహారు మంది చచ్చిపోయారు, టోటల్గా పదిహేడు మంది చనిపోయారు. వాళ్ళని తీసుకొచ్చి కనీసం బొంద పెడదామన్నా కూడా సింగరేణి వాళ్ళు రానియకుండా చుట్టూ ఓసిటు చుట్టూ పెంచి కొట్టిర్రు. మేము మెల్లమెల్ల ఆ తీగలను ఇట్లా ఇట్లా అనుకుంటా పోయి బొంద పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్కరం ఇరవై ఎకరం, ముప్పై ఎకరం, నలభై ఎకరం భూములు ఇచ్చినాము. అంతకుముందు మాది గౌడ సంఘం ఓసి తాళ్ళు కూడా ఇచ్చినాము, సెక్టర్ వన్ కింద రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఈ భూములో కూడా పైసలు ఇవ్వలేదు. ఎప్పటికీ మభ్య పెట్టుకుని మాయమాటలు చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు. అట్లా ఇట్లా మా పిల్లలు ముప్పై ఏళ్ళకి వచ్చిర్రు, మేము యాభై ఏళ్ళు ఉన్నాము, మా పిల్లలు ముప్పై ఏళ్ళు ఉన్నారు. దయచేసి ఇప్పుడు మేము ఏమంటున్నామంటే మమ్మలను సురక్షిత ప్రాంతాలకు తరలించి are and are package తోటి ఇచ్చి మమ్మల్ని తరలిస్తే మేము మంచిగా వెళ్ళిపోతాము, మీకు మాకు వెళ్ళొద్దని మేము సింగరేణి యజమాన్యం కోరుతున్నాము. మేము జంగేడు గ్రామ పంచాయతీలో గడ్డియానపల్లె, పక్కీర్గడ్డ, ఆకుదారవాడ అంతకుముందు ఒకటే గ్రామ పంచాయతీ. అది ఇప్పుడు మున్సిపాలిటీ అయ్యి నెంబర్ వన్ గడ్డియానపల్లె అయింది, నెంబర్ టూ మాదయింది. ఆ నెంబర్ వన్కో ఆల్రెడీ షిఫ్ట్ చేస్తున్నారు, అక్కడ తరలిస్తారు. నెంబర్ టూ మాదాన్ని పక్కా పెట్టిర్రు. అందులో ఇందులో అంతేరేమైందో మాకు అర్థమైతలేదు. ఒకటే ఫైల్ చేస్తామని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఎన్నోసార్లు మీటింగ్లలో చెప్పారు. మీరు కూడా వచ్చారు అక్కడికి. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇంతకుముందు ఉన్నారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కొత్తగా రావచ్చు. అతను కూడా మేము నిన్న పోయినాము కలవడానికి, పోతే కొంచెం సార్కు బిజీ ఉండి కలవలేకపోయినాము, రిటర్న్ వచ్చేసినాము. అయినా కూడా ఒక సందర్భంలో ముగ్గుల పోటీలో మా ఇంటికి వచ్చిండు, అన్న ఇట్లా చేయాలంటే కంపల్సరీ మీకు న్యాయమైన మనుషులకు డెఫినెట్ ఇప్పిస్తాను కూడా సత్యన మాట కూడా ఇవ్వడం జరిగింది. మేము ఇప్పుడు ఏం కోరుతున్నామంటే వెంటనే are and R package కింద మాకు ఈ నెంబర్ లేసి మాకు ఆ విలేజ్ని తరలించి మాకు నష్టపరిహారం కల్పిస్తే మాకు సింగరేణితో ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు తీసుకునే మనిషి వాళ్ళు తీసుకొని మేము ఉండే కాడ మేము ఉంటామని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ నుండి స్పందన ఎలా ఉంది? ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలు
రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అన్న రెవెన్యూ డిపార్ట్మెంటును సింగరేణి కంపెనీ ఎప్పటికప్పుడు డబ్బులతో కొంటున్నది. అంటే నాకు తెలిసి మేము మోటుగా చెప్తున్నాం ఇప్పుడు మీరు అడిగిన దానికి, ఎందుకంటే ఎట్లా కొంటుందో కానీ తెలియదు. మొత్తం ఏ ఆర్డీఓ వచ్చినా కూడా ఆర్డీఓను ఒక నాగంబాము గారడోడు పొద్దున నాగంబామును పట్టుకొని బుట్టలు వేసుకొని వస్తాడు, వచ్చి మందిలో ఆడిస్తాడు. ఆడిస్తే నాగంబాము ఇట్లా బుట్ట తీసుడుతోటే అది లేస్తుంది లేస్తుంది లేచినాక వాడు మళ్ళీ ఏం చేస్తాడు, వాని దగ్గర తెల్లుసిరిక ఉంటుంది, ఆ తెల్లుసిరిక తీసి ఆ నాగంబాము పడిగా మీద పెడతాడు. పెడితే అది మళ్ళీ చుట్టూ చుట్టుకొని మంత్రి అది నాగు తెల్లుసిరిక సింగరేణి నాగంబాము ఆర్డీఓ కలెక్టర్. ఇక ఇంతకన్నా ఎక్కువ మీకు చెప్పలేము మేము. ఏ ఆర్డీఓ వచ్చినా ఏ కలెక్టర్ వచ్చినా కూడా బుట్టల వండబెట్టే పవర్స్ సింగరేణి దగ్గర ఉంది.
మీరు గతంలో కూడా ఎన్ని రోజులు సమ్మె చేశారు?
మేము గతంలో ఒకసారి నలభై ఆరు రోజులు చేశాము, ఒకసారి పద్దెనిమిది రోజులు చేశాము, ఒకసారి ఎనిమిది రోజులు చేశాము. అప్పుడు కూడా అగ్రిమెంట్ రాసి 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 ఇని ఇని మీడియా వాళ్ళు రాసి రాసి వాళ్ళ పెన్నులు ఖరాబ్ అయినాయి, ఇని ఇని మా సేవలు తుట్టుపడ్డాయి. మా పైసలు ఒక పది లక్షలు వచ్చినాయి ఇప్పటి వరకు చేసి చేసి మాకు వేస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా రీసెంట్ ఒక వన్ అవర్ క్రితం కూడా ఎస్ఓటి జీఎం గారి దగ్గర పోయాము, గౌరవంగా ఒకటి వినతి పత్రం ఇద్దాం పోయామన్నాం మేము. పోతే మమ్మల్ని లోపల రానియలేదు. మరి ఎక్కడైతే మేము భూమి పోగొట్టుకున్నాం అక్కడికే పోదాం పారని మేము ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు మా ఆడవాళ్ళు కూడా రెండు డీసీఎంల మంది జీఎం ఆఫీస్ కాడ ఉన్నారు, ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది జరిగింది.
ఇది ఇది ఏమైనా కానీ ఇక్కడ
సింగరేణి భూ ఐక్యత!
బార్డర్ లాగా ఉంది ఇక్కడ. పాకిస్తాన్ కూడా వెళ్ళవచ్చు కానీ పాకిస్తాన్ బార్డర్ దాటిపోవచ్చు కానీ కానీ ఇక్కడ సింగరేణి అధికారులు మాత్రం ఒక బార్డర్ దాటనివ్వరు. ఎందుకంటే ఒక శత్రువు దాడికి వస్తున్నాడు అంత ఫీల్ అవుతారు. అంటే కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ ప్రాంతంలో బ్రతకలేకపోతున్నాం. కానీ మనం రాత్రి పడుకొని పొద్దున లేచేసరికి మన ఒక తెల్ల షర్టు బయట వేస్తే మాత్రం తెల్లాటాలకి ఇంత మురికి పడుతుంది. అదే వాళ్ళ ఆయుస్ కూడా తగ్గుతున్నది ఇప్పుడు అనేక రోగాల బారిన పడి. కానీ దీని గురించి, ఈ సమస్య గురించి గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా సింగరేణి యాజమాన్యం పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ అధికారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నేను సైతం అన్నట్టు వస్తారు, ఏదో ఈ సమ్మెలు ధర్నాలు జరిగినప్పుడు వాళ్ళకు ఏదో నిప్పుకల మీద నీళ్లు తల్లినప్పుడు చేసి వాళ్ళను ఆ మటగా ఇచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇక్కడ భూ నిర్వాసితులకు మాత్రం న్యాయం జరగడం లేదు. ఈ ప్రాంతంలో ఈ ఓసీల వల్ల జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బ్రతకలేని పరిస్థితి నెల ఉంది. అరవై ఏళ్ల మనిషి నలభై ఏళ్ళకే హరి అనే పరిస్థితి వచ్చింది. అనేక రోగాలు, ప్రపంచంలో లేని రోగాలు ఈ ప్రాంతంలో రోగాలు చుట్టుముట్టుతున్నాయి. ఆ రోగాల బారిన పడి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో మాత్రం సీరియస్గా ఉంది అని ఇల్లు గుల్లా చేసే పరిస్థితి ఉన్నది, ఇల్లు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఈ ప్రాంతంలో మాత్రం బ్రతకలేని పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత కేవలం గతం దుకాణం మంది వాళ్ళు కనిపించిన పాపాన వారు మళ్ళీ మేం చేస్తాను అధికారంలోకి వస్తారు. ఎవరు వచ్చినా కానీ ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలకు న్యాయం కూడా జరగడం లేదు. ఇలా వీళ్ళు ఈ భూ భూ నిర్వాసితులు వీళ్ళకు న్యాయం కోసం ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వ అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగిన వారికి సమస్య పరిష్కారం లేదు. కానీ వాళ్ళకు యుద్ధ నౌకలుగా మేము సైతం ఇక మేము ఊరుకునే వాళ్ళు ఇక్కడ మాత్రం వాళ్ళు ఇక్కడ ధర్నాకు చేపడుతున్నారు. ఇక్కడ మనం చూసినాం, ఇక్కడ సింగరేణి సింగరేణి ఆఫీసర్స్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం తగ్గడం లేదు. ఏది ఏమైనా కానీ రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు తక్షణం ఈ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో బ్రతకలేని పరిస్థితి ఏర్పడుతుందని ఇక్కడ వీళ్ళందరూ ఈ ధర్నా చేస్తున్న వారు మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. నమస్తే. చూడే లైవ్ వస్తుంది, లైవ్ ఇది లైవ్ ఉందా చూడు.